Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి Smt Meenakshi Srinivas గారు రచించిన కథ ప్రమాదం అంచున వింటారు. సార్, మా రాహుల్ నిన్నటి నుంచి కనబడ్డం లేదు. అప్పటికి సుమారుగా గంట నుంచి దిగాలుగా ఎస్ఐ కోసం వేచి చూస్తున్న ఆ జంట ఆయన రావడంతోనే ఒక్కసారిగా వచ్చి గబగబా చెప్పేశారు. ఆ యువకుడికి సుమారు 30, ఆమెకి 25 వరకు ఉండొచ్చు వయస్సు. ఇద్దరి ముఖాలు వాడిపోయి ఆమె కళ్ళైతే ఏడ్చి ఏడ్చి వాచి ఉన్నాయి. కూర్చోండి. ఎంత వయసు? అయినా నిన్న ననగా కనబడకుంటే ఇప్పుడా ఫిర్యాదు చేయడం? మీరు పిల్లాడు అసలు తల్లిదండ్రులేనా? విసుగ్గా కోపంగా అడిగాడు ఎస్ఐ. తప్పు చేసినట్టు తలదించుకున్నారు వాళ్ళు. కూర్చోండి, వివరాలు చెప్పండి, వాళ్ళనే పరిశీలనగా చూస్తూ చెప్పాడు ఎస్ఐ. రాహుల్ వయస్సు 7 ఏళ్లు, వివేకానంద స్కూల్లో 2వ తరగతి చదువుతున్నాడు. నిన్న మేము ఆఫీస్ నుంచి వచ్చేసరికి బాగా ఆలస్యమైంది. అలా అప్పుడప్పుడు జరుగుతుంటుంది. వాడు పక్క వీధిలో ఉన్న మా అక్కయ్య ఇంటికి వెళ్తాడు, మళ్ళా ఉదయాన్నే వచ్చేస్తాడు. ఒక్కోసారి అక్కడి నుంచే స్కూల్కి వెడతాడు. మాకు ఇది మామూలేనండి, అందుకే పెద్దగా కంగారు పడలేదు. రాత్రి వచ్చాక ఫోన్ చేస్తే బిజీ వచ్చింది, అక్కడే ఉంటాడులే అనుకున్నామండి. అలసిపోయామేమో పడుకుండిపోయాం. ఉదయం మా అక్కయ్య ఏదో పని మీద ఫోన్ చేసే వరకు వాడు అక్కడ లేడని మాకు తెలియలేదు సార్. అప్పటి నుంచి మేము వాళ్ళు కూడా తెలుసున్న వాళ్ళందరినీ అడిగి మిస్ అయ్యాడు అని నిర్ధారించుకుని ఫిర్యాదు చేయడానికి వచ్చాం సార్. తప్పు చేసిన భావన అతని స్వరంలో స్పష్టంగా వినబడింది. సరే, వివరాలన్నీ రాసి ఫోటో కూడా ఇచ్చి వెళ్ళండి, దర్యాప్తు చేస్తాం.
అన్నట్టు మీకెవరి మీద అనుమానం ఉందా? మీరేం ఉద్యోగం చేస్తారు? ఆరాగా అడిగాడు ఇన్స్పెక్టర్. మేమిద్దరం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అండి. మాకొక్కడే కొడుకు, మాకెవ్వరితోనూ గొడవలు లేవు, ఎవరి మీద అనుమానము లేదండి. స్కూల్కి కూడా వెళ్ళొచ్చాం సార్. నిన్న సాయంత్రం స్కూల్ అయిపోయాక మామూలుగా స్కూల్ బస్సులోనే వచ్చి మా ఇంటి దగ్గర స్టాప్లోనే దిగాడని బస్సు వాళ్ళు కూడా చెప్తున్నారు అని బదులిచ్చాడు ఏడుస్తున్న భార్య భుజాల చుట్టూ ఓదార్పుగా చెయ్యి వేసి. సార్ మీరు వెళ్ళొచ్చు, మేము దర్యాప్తు చేస్తాం. 101 వీళ్ల ఫిర్యాదు ఎఫ్ఐఆర్ నమోదు చేయించు. ఆ కాగితం 101కి ఇస్తూ అన్నాడు ఇన్స్పెక్టర్. అన్నట్టు పిల్లాడి మెడలో గొలుసు గట్రా ఏమైనా ఉన్నాయా? లేదు సార్ చెప్పింది తల్లి. సరే, మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా, ఆచూకీ తెలియగానే ఫోన్ చేస్తాం, వెళ్ళండి. ఇన్స్పెక్టర్ తన ముందున్న ఫిర్యాదులు చూడడంలో బిజీ అయిపోయాడు. సార్ కొంచెం వెంటనే వెతకండి, నాకు చాలా భయంగా ఉందండి వెళ్ళబోతూ అంది ఆమె. మీరు ఫిర్యాదిచ్చి ఇంకా క్షణం కాలేదమ్మా, చూస్తాం, వెళ్ళండి వెళ్ళండి నిరసనగా అన్నాడు ఆయన. తలదించుకుని మౌనంగా వెళ్ళిపోయారు వాళ్ళు. ఏం తల్లిదండ్రులు, ఉద్యోగాలు సంపాదనలే ముఖ్యం అనుకున్నప్పుడు ఇక పిల్లల్ని కండం దేనుకో చిరాగ్గా అంటూ లేచాడు. వాళ్ళిచ్చిన ఫోటో చూశాడు. చాలా ముద్దుగా బావున్నాడు బాబు. లేత ముఖం, చురుకైన చూపులు. ఏ 101 నాతోరా అంటూ ఫోటో జేబులో పెట్టుకుని బయలుదేరాడు ఎస్ఐ. ఇన్స్పెక్టర్ స్కూల్కు వెళ్ళి రొటీన్ విచారణ జరిపాడు. ఏ బస్ ఎక్కాడో ఆ సంబంధీకులతో మాట్లాడాడు. వాళ్ళు చెప్పిన స్టాప్లో సుమారుగా ఎన్ని గంటలకు ఆగిందో కనుక్కున్నాడు. అది ఆ ఏరియాలో ఉన్న సీసీ ఫుటేజ్తో నిర్ధారణ చేసుకున్నాడు. పిల్లాడు దిగి పక్క వీధిలోకి వెళ్లడం స్పష్టంగా కనబడింది. వాళ్ళిచ్చిన వివరాల ప్రకారం ఆ అక్కగారింటికి వెళ్ళారు. అప్పుడప్పుడు వస్తాడు, కానీ నిన్నటి రోజు రాలేదని, తను కూడా హాస్పిటల్కి వెళ్లే హడావిడిలో వాడి గురించి మర్చిపోయానని, తమ్ముడు ఫోన్ చేయలేదు అంటే ఇంటికే వెళ్ళిపోయాడనుకున్నానని చెప్పింది అక్కగారు. మీరేం చేస్తుంటారు అన్న ప్రశ్నకు తాను గృహిణినే అని, తన భర్త లాయర్ అని, తమకొక కొడుకు కూతురు అని చెప్పింది ఆవిడ. వాళ్ళు ఏం చదువుతున్నారు? ఇల్లంతా కలియ చూస్తూ అడిగాడు ఇన్స్పెక్టర్. పిల్లాడు 8వ తరగతి, పిల్ల 6 అని చెప్పింది ఆవిడ. ఏరి అన్న ప్రశ్నకు స్కూలుకు వెళ్లారు అని చెప్పింది. వాళ్ళ అభిరుచులు అలవాట్లు తెలుసుకుని వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. తలా తోకాలేని ఆ కేస్ ఇన్స్పెక్టర్కు తలనొప్పిగా మారింది.
ఆస్తి కోసమా అంటే వాళ్ళకంత పెద్ద ఆస్తులేమీ లేవు. కుటుంబ కలహాలా అంటే అతనికి అక్కగారొక్కరే తప్ప వేరే ఎవ్వరూ లేరు. పోనీ డబ్బు కోసం కిడ్నాప్ అనుకుందుకు రోజు గడిచిపోయినా ఎటువంటి బెదిరింపు కాల్సు రాలేదు. మరి ఆ మరి దగ్గరే ఆలోచన ఆగిపోతోంది. 3 రోజులు గడిచిపోయాయి. ఎటువంటి చిన్న ఆధారమూ దొరకలేదు. అసలు అది ఎందుకు జరిగి ఉంటుంది అన్న కారణం తెలిస్తే ఎవరు చేసి ఉంటారు, ఎందుకు అనేది తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏ ఆధారమూ దొరకలేదు. అనుమానితులు కానీ అనుమానాస్పద సంఘటన కానీ లేదు. ఆలోచించి బుర్ర వేడెక్కిపోవడం తప్ప ఏ ఆధారం దొరకని ఇన్స్పెక్టర్ మళ్లీ అక్కగారింటికి వెళ్ళాడు. ఆ రోజు ఆదివారం కావడంతో పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. తల్లి తండ్రి హాల్లో కూర్చుని ఏదో సినిమా చూస్తున్నారు. పిల్లలు వాళ్ల గదుల్లో ఉన్నారని చెప్పారు. పిల్లాడి గదిలోకి వెళ్ళిన ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయాడు. ఆ గదిలో ఒక ల్యాప్టాప్, ఒక మొబైల్, ఖరీదైన వస్తువులతో అది చిన్నపిల్లాడి గదిలా లేదసలు. వాడు చాలా సీరియస్గా ఏదో వీడియో గేమ్ ఆడుతున్నాడు. నిశ్శబ్దంగా చూస్తూ నిలబడ్డ ఇన్స్పెక్టర్కి ఆశ్చర్యం వేసింది. తాను అక్కడ నిలబడి చూస్తున్నది కూడా గమనించనంత దీక్షగా మునిగిపోయాడు అందులో. అదేదో హంటింగ్ గేమ్, చాలా నిష్ణాతుడిలా ఆడుతున్నాడు. అంతకంటే ఆశ్చర్యం, తనను గదిలోకి పంపి ఆ తల్లి గాని తండ్రి గాని కూడా రాలేదు. పనిపిల్లతో కాఫీ పంపించి వాళ్ళు సినిమా చూడ్డంలో మునిగిపోయారు. అది ఒక క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్. కొంచెంసేపు చూసి ఇన్స్పెక్టర్ పక్క గదిలోకి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ అమ్మాయి మంచం మీద అడ్డదిడ్డంగా పడి నిద్రపోతోంది. సమయం 11 కావస్తోంది. ఎంత సెలవైనా ఆ పిల్ల ఇంకా నిద్రేమిటో, వాళ్ళు పట్టించుకోకుండా ఉండడం ఏమిటో అనుకున్న ఇన్స్పెక్టర్కి ఆ ఇల్లు, వాతావరణం, మనుష్యులు ఎంత బాధ్యత లేనివారో అర్థమై మొదటిసారిగా ఆ పిల్లాడి మీద అనుమానం కలిగింది. అలాంటి వాతావరణంలో పెరిగే పిల్లల మనస్థితి అతనికి బాగానే తెలుసు. చేతి నిండా డబ్బు, అడ్డు అదుపు లేని పెంపకం. వాడు చూస్తున్న సినిమాలు, ఆడుతున్న ఆటలు ఆ వయసు పిల్లల్లో ఎలాంటి పోకడలు వెర్రితలలు వేస్తాయో తెలిసినవాడిగా వాణ్ణి నాతోరా అంటూ తల్లిదండ్రులకు చెప్పి బయలుదేరదీశాడు. వెతకడానికి సాయానికేమో అనుకున్న వాళ్ళు కూడా ఏమీ అభ్యంతరం చెప్పలేదు. చిన్న కుర్రాడు, అది తమ్ముడి కొడుకు, కనబడకుండా పోయి అప్పుడే 3 రోజులైందన్న బాధ కానీ ఆలోచన కానీ లేకుండా శుభ్రంగా టిఫిన్ తిని ఆరాంగా సినిమా చూస్తున్న వాళ్ళని ఏమనుకోవాలో కూడా అర్థం కాలేదు ఇన్స్పెక్టర్కు. ఏదో యథాలాపంగా పిల్లాడి ఆచూకీ ఏమైనా తెలిసిందా అన్న వాళ్ళ నిర్లిప్తతకు అతని మతిపోయింది. కనీసం తనకున్న టెన్షన్ కూడా వాళ్లకు లేదు అనుకుంటూ విస్తుపోయాడు.
ఆ పిల్లాణ్ణి స్టేషన్కి కాకుండా ఓ ఐస్ క్రీం పార్లర్కు తీసుకెళ్ళి వాడితో కబుర్లు చెప్పి అచ్చికబుచ్చికలాడి, రేపొద్దున నువ్వే పోలీస్ ఆఫీసర్ అనుకో, ఏం చేస్తావు అన్న ప్రశ్నకు వాడు చెప్పిన జవాబుకు బుర్ర గిర్రున తిరిగింది ఎస్ఐకి. అంత చిన్న పిల్లాడు ఏమాత్రం భయం లేకుండా చెప్తున్న జవాబులకి బిత్తరపోవడం ఇన్స్పెక్టర్ వంతయ్యింది. సుమారు 500 బిల్లయింది. కానీ వాడి నుంచి చిన్న విషయం కూడా తెలియలేదు. ఐస్ క్రీం తిన్నాక అక్కడ టిష్యూ పేపర్ అయిపోవడం గమనించి జేబులోంచి చేతి రుమాలు తీసిన కుర్రాడు దాంతోపాటు చిన్న తాళం చెవి కింద పడిపోవడం గమనించలేదు. అది గమనించిన ఇన్స్పెక్టర్ ముందు అది ఏ సైకిల్ తాళం చెవో అనుకుంటూ వాడితో చెప్పబోతూ అంతలోకే ఏదో అనుమానం రాగా దాన్ని వంగి తీశాడు. అది గోద్రేజ్ తాళం చెవి. ఈ తాళం చెవి ఏమిటి అంటూ చూపిన ఇన్స్పెక్టర్కి అది మా స్టోర్ రూమ్కి అంటూ ఠకీమని చెప్పాడు ఏమాత్రం తడువుకోకుండా. నీ జేబులో ఎందుకుంది అన్న ప్రశ్నకి, ఉదయం మమ్మీ పాత పేపర్లు అందులో పెట్టమని ఇచ్చింది, ఆటోలో పడి మర్చిపోయి జేబులో పడేసుకుని ఉంటాను, ఇటు ఇచ్చేయండి చేయి చాపాడు. అప్పటికే ఇన్స్పెక్టర్ బుర్రలో ఉన్న అనుమానం అంత తేలికగా ఆ కుర్రాడిని నమ్మనివ్వలేదు. సరే పద అంటూ ఆ తాళం జేబులో పడేసుకున్నాడు. కుర్రాడు దాని గురించి మళ్ళీ అడక్కపోవడం అతని అనుమానాన్ని బలపరిచింది. ఇల్లు చేరిన వెంటనే కుర్రాడు తన గదిలోకి వెళ్ళగానే స్టోర్ రూమ్ గురించి తాళం గురించి అడిగిన ఇన్స్పెక్టర్కి ఆమె అందులో పాత సామానుంటుందని, నెలకోసారి పనివాళ్లే తీసి శుభ్రం చేస్తారని, ఆ తాళం వాడెందుకు తీస్తాడు అంటూ అయోమయంగా అడిగింది. గబగబా కుర్రాడి గది బయట నుంచి లాక్ చేసి పెరటి వైపు ఉన్న గది తెరచిన ఇన్స్పెక్టర్కి దాదాపుగా అపస్మారక స్థితిలో నోటికి అడ్డంగా కట్టిన గుడ్డ, పక్కన ఎంగిలి ప్లేట్లు, భరించలేని దుర్గంధంతో ఉన్న స్థితిలో ఉన్న రాహుల్ని చూడగానే విషయం అర్థమైంది. అతని కూడా వచ్చిన తల్లి తండ్రి విస్తుపోయి చూస్తున్నారు. ఇన్స్పెక్టర్ ఆ కుర్రాణ్ణి సమీపించి గబగబా భుజాన వేసుకుని బయటికి తెచ్చాడు. అంతలోకే వాడి పరిస్థితి అర్థమైన లాయర్ గబగబా తమ ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయడం, ఆయనొచ్చి పిల్లాణ్ణి ట్రీట్ చేయడం జరిగాయి. అయ్యో, పొరపాటున పిల్లాడు గదిలో ఉండగా చూడక తాళం పెట్టారేమో అంటూ ఏదో చెప్పబోయిన ఆ తల్లిని వారించి, విషయం మీ అబ్బాయితో చెప్పిస్తాను రండి అంటూ వాళ్లను కుర్రాడి గదిలోకి తీసుకెళ్లాడు ఇన్స్పెక్టర్. ఏమాత్రమూ నదురు బెదురు లేకుండా, కావాలనే థ్రిల్ కోసం పట్టుకోగలరో లేదో చూద్దామని చేశాను అంటున్న ఆ కుర్రాణ్ణి నిర్ఘాంతపోయి చూశారంతా. ముందుగా తేరుకున్న ఇన్స్పెక్టర్, ఇప్పుడేం చేయాలి నేను? మీ అబ్బాయిని అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయాలా?
అలా చేస్తే ఏం జరుగుతుందో లాయర్ గారు మీకు నేను చెప్పక్కర్లేదుగా అంటూ తీవ్రంగా ప్రశ్నించాడు. చదువుకున్న వాళ్ళయ్యుండి పిల్లలు ఎలా పెరుగుతున్నారో, ఏ దారిలో వెడుతున్నారో చూడకుండా వాళ్ళకు అక్కర్లేనన్ని సౌకర్యాలిచ్చి ఈ వయసులోనే ప్రత్యేక గది, ల్యాప్టాప్, నెట్టు, మొబైలు ఇచ్చిన వాళ్ళు వాడు వాటిని దేనికి వాడుతున్నాడో, ఎటు పోతున్నాడో చూడక్కర్లేదా? ఇదేనా పెంపకం? శిక్షించాల్సి వస్తే శిక్షించవలసింది మిమ్మల్ని. మరి మీ వాళ్ళను రమ్మనండి, వాళ్ళు చెప్పిన జవాబు మీద నా చర్య ఆధారపడి ఉంటుంది అంటూ చెలరేగిపోయాడు ఇన్స్పెక్టర్. విషయం తెలిసి నిర్ఘాంతపోయిన రాహుల్ తల్లిదండ్రులకు పిల్లల్ని కని వాళ్లను పట్టించుకోకపోవడం కూడా నేరమేనంటూ తీవ్రంగా హెచ్చరించి వదిలేశాడు ఇన్స్పెక్టర్. Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి మీనాక్షి శ్రీనివాస్ గారు రచించిన కథ ప్రమాదం అంచున విన్నారు. ఈ కథ 31 అక్టోబర్ 2021 నాటి సాక్షి ఫండేలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు, బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.